సరస్వతి పుష్కరాలు ప్రారంభమయ్యాయి. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని దేశ చివరి గ్రామమైన మన గ్రామం వద్ద ఈ పుష్కరాలు ప్రారంభమయ్యాయి. సరస్వతీ నది పుష్కరాలు గురువారం ప్రారంభమయ్యాయి. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం బద్రీనాథ్ సమీపంలోని దేశంలో చివరి గ్రామమైన మన వద్ద సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమయ్యాయి. నదిలో పుష్కర స్నానం ఆచరించిన భక్తులు సమీపంలో ఉన్న సరస్వతీదేవి ఆలయంలో అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లా కాళేశ్వరం త్రివేణి సంగమం వద్ద కూడా సరస్వతి పుష్కరాలు ప్రారంభమయ్యాయి. ఉదయం 5:45 మాధవానంద సరస్వతి ప్రత్యేక పూజలు నిర్వహించి పుష్కరాలను ప్రారంభించారు. పుష్కరాల సందర్భంగా చేసిన గణపతి పూజలో తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు దంపతులు పాల్గొన్నారు. ఈ పుష్కరాలకు విచ్చేసే భక్తుల సౌకర్యార్థం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. వేసవికాలం కావడంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లను చేసింది. మే 15 నుండి మే 26 వరకు 12 రోజుల పాటు సరస్వతి పుష్కరాలు జరగనున్నాయి.